శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం అగజానన పద్మార్కం గజాననం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. ఓం శ్రీం హ్రీం క్లీం గం గం గణపతియే వరవరద సర్వజనం ఏ వశమానయ స్వాహ.
కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనము ఈ వీడియోలో మహాభారతం గురించి తెలుసుకుందామండి. వింటే మహాభారతం వినాలి, తింటే నేతి గారెలే తినాలి. ఇది లోకోక్తి. నేతి గారెలు రుచికి ఎంత ప్రసక్తమో మహాభారతం కూడా అంతటి ప్రసన్నమైనది. ఇది రెండు అన్నదమ్ముల పాండవుల కౌరవులకు సంబంధించిన రాజకుటుంబాలకు చెందిన కథే అయినప్పటికీ ఇందులో ఇందులో ఎన్నో ధర్మ మర్మ కర్మ విషయాలను మనము ఆస్వి ఆస్వాదించవచ్చు. మహాభారతము అధర్మ కామ మోక్షాలకు అలవ అలవాలమైనది. మానవ జీవితము ధర ధర్మార్థ కామ మోక్షాలతో ముడిపడి ఉంది. ధర్మార్థ కామ మోక్షాలకు సంబంధించిన భారతము లోనున్న అంశము ఇతరత్రా కనిపించవచ్చు, కానీ ఇందులో లేని అంశము మరెక్కడా ఉండదు. అంటే ఇది అది అని కాకుండా ప్రపంచంలో ఉన్న అన్ని అంశాలు భారతంలో సృష్టగోచారము. ప్రస్తుత మానవ సమాజంలోని పాత్రలే భారతంలో మనకి అడుగడుగున దర్శనమిస్తాయి. అటువంటి మహాభారతాన్ని జయ సంహిత అను పేరుతో వ్యాస భగవానుడు రచించగా తెలుగున నన్నయ్య, తిక్కన, ఎర్ర ప్రగడలను త్రి కమలు రచించారు. నన్నయ్య ప్రా ప్రారంభంలో బ్రహ్మ విష్ణు మహేశ్వరులైన త్రిమూర్తుల అనుగ్రహం పొందుటకు పొందుట కోసము ఈ శ్లోకముతో భారత రచన ప్రారంభించాడు. శ్రీవాణి గిరిజ అంటే లక్ష్మీ సరస్వతి పార్వతులను వక్షస్థలములనందు ముఖమునందు దేహమునందు ధరించిన వారు. లక్ష్మీదేవిని మహావిష్ణు హృదయమునలోను, సరస్వతి దేవిని బ్రహ్మదేవుడు ముఖము నందును, పార్వతీదేవి తన దేహములో సగభాగాన్నిచ్చి శంకరుడు ద ధరించారు. త్రిమూర్తులు స్త్రీ పురుష సం సంపర్కము వలన జనించిన లోకాలను సృష్టిరంగాను అవిస్మరణముగా కాపాడుతూ త్రివేది ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము స్వరూపాలై దేవతలే పూజించబడు వారును అయిన వారు కృతికర్త భర్త అయిన రాజ రాజ నరేంద్రుడికి మీకు శ్రేయస్సు కలిగిందుగాక అని నన్నయ్య త్రిమూర్తులైన విష్ణు బ్రహ్మ పరమేశ్వరులన వారి దీవెనలైన లక్ష్మీ సరస్వతి గౌరీమాతలను ప్రార్థించాడు. రాజమహేంద్రవరానికి చెందిన తెలుగు చోళరాజు రాజరాజ నరేంద్రుడు చంద్రవంశీయుడు కనుక మహారాజు తన పూర్వీకులైన భరతవంశ శ్రేష్ఠులు కథ భారతాన్ని వినాలని ప్రార్థన కవి అయిన నన్నయ్యను కోరాడు. నన్నయ్య గారు మహారాజు గారి కోరిక ననుసరించి పూర్వ కవులైన వ్యాస వాల్మీకులను ప్ర ప్రస్తుతించి భారత కథను మొదలు పెట్టాడు. అది సభ పర్వాలను పూర్తిగాను అరణ్య పర్వంలో నాలుగవ అంశము నూట నలభై ఒకటవ పవత్యము శర శరధారతులముగా లసస్తర తారకహర పంక్షలన్ అను పద్యాన్ని పూర్తి చేసి కీర్తన శ్లోకను వెయ్యి ఐదు వందల యాభైలో కాలగతితో కలిసిపోయారని చరిత్ర అంతటితో భారతం ఆగిపోయింది. తరువాత రెండు వందల ఏండ్లకు నన్నయ్య వదిలిన అరణ్య పర్వాన్ని వదిలి విరాట పర్వం నుండి స్వర్గారోహిణ పర్వము వరకు గల పదహైదు పర్వాలను తిక్కన తెవిగించగా ఇంచుమించు మరో రెండు వందల ఏండ్లకు అనగా పద్నాలుగవ శతాబ్దంలో ఎర్రన నన్నయ్య వదిలిన అరణ్య పర్వం శేష భాగాన్ని రచించి మహాభారతాన్ని సంపూర్ణం చేశాడు. ఈ విధంగా బ్రహ్మ విష్ణు మహేశ్వరుల వలె మహాభారతాన్ని కవిత్రయము పూర్తి చేశాడు. సంస్కృత భాషలో వేదవ్యాసుడు వ్రాసిన భారతాన్ని కవి గాయక పండిత విమర్శకులు ఈ విధంగా ప్రశ్న ప్రశంసించినట్లుగా నన్నయ్య గారు ఈ క్రింద పదాన్ని రచించారు. ధర్మతత్వజ్ఞాలు ధర్మశాస్త్రజ్ఞుని యత్మాత్మవిదులు వేదాంతమనియు నీతి విచక్షులతో నీతి శాస్త్రమని కవి వృషభులు మహాకావ్యమనియు లాక్షణికులు సర్వలక్ష సంగ్రహముని ఐతిహాసికు లితిహాసమునయను జరమ పారాణికులు బహుపురాణ సముచ్చయనుయు మహిగోనియాడు చుండు వివిధ వేద తత్వవేది వేదవ్యాసుండయును పరశరాత్మజుండు విష్ణు సన్నియండు విశ్వపనినైన ఈ రంగు చండం చేసే భారతము. ధర్మ ధర్మ విచక్షణ తెలిసిన వారు ధర్మశాస్త్రమని, జీవాత్మ పరమాత్మ తత్వం తెలిసిన వేదాంతులు ఆధ్యాత్మిక తత్వం తెలిసిన వారు వేదాంత గ్రంథమని, నైతిక విషయ పరిగ్రహలు నీతి శాస్త్రమని, కవి పుంగవులు గొప్ప కావ్యమని, కావ్య లక్షణాలు తెలిసిన వారు అనేక లక్షల సంపుట అని, పూర్వ చరిత్ర కథలు తెలిసిన వారు ఇతిహాసమని, పురాణాలు తెలిసిన వారు అనేక పురాణాల సమూ సమూహమని భూమండలమున పొగుడుతుండగా సర్వవేదాల సత్వరూపాన్ని తెలిసినవాడు వేద విభజన చేసిన వాడంబు మహావిష్ణువుతో సుమారుడనేవాడు పరశురముని కుమారుడు అయిన వ్యాసుడు సర్వజన యోదితంగా సంస్కృతములో భారత భారతాన్ని రచించాడు. నన్నయ్య గారు మహాభారత గొప్పదనాన్ని చాటుతూ అద్భుతంగా చాటుతూ రచించిన పద్యం గుళిత ఇది. పరమాత్మ కవీంద్రులం ప్రసన్న కథ కవితాతార్థ ముక్తిలో నారసీమేలు నానీతరు లక్షర రమ్యత నాదారింప నా నారు చిత్తార సూక్ష్మినిధి నన్నయ్య భట్టు తెనంగునవు మహాభారత సంహిత రచన ఎందుకు దయే భగవద్గీతనం కవి పండితులు మంచి బుద్ధితో కూడిన కథలుండును కవిత్వముండును. తరచి తరచి అనగా లోతుగా లోన అరచి పరిశీలించి చూసి మనోహరులైన అర్థల కలయికను తేల్సగా ప్రశంసించగా వివిధ రకాలైన సూక్ష్మాలకు నుండి కారణాలను నేలవై ఉండునట్లుగా లోకానికి శ్రేయస్సు కలిగించే విధముగా మహాభారతము రచించి జగత్తు మెచ్చే విధముగా లోకానికి ప్రీతికారకుడయ్యాడు. అంటే నన్నయ్య గారు మొదలుపెట్టిన భారతము ఆనందకరమైన కథలోను అక్షర రమ్యతలోను అనేక రకాల పన్ పసందైన సూక్తులతోనూ జాతీయ నుడికారాలలోనూ నిండి ఉండినట్లుగా నన్నయ్య తెలుగున మహాభారతాన్ని రచించి లోకానికి ప్రియకారకుడయ్యాడు. వైశంపాయనుడు జనమే జనమేజయ మహారాజుకు సమీపంగా మహాభారత కథ వినిపించుచుండగా ప్రధానంగా ఒక శునకము కారణం కాగా ఉదంకముని మరొక కారణము. ప్రస్తుతము శునకానికి మహాభారత కథకు ఏ విధముగా సంబంధమో తెలుసుకుందాము.
జనమేజయ మహారాజు ఉత్తరాభిమన్యుల పుత్రుడైన పరి పరీక్ష మహారాజు కుమారుడు, పాండవులకు ప్ర ప్రాశాప్త్రుడు, పాండవ వంశానికి బాగా వృద్ధి చేసినవాడు, పూ పుణ్యకార్యాలలో నిష్ఠగరిష్ఠుడు. అతడు ప్రజాక్షేమము రాజ్యక్షేమము కోరి దీర్ఘకాలము కొనసాగుచుండగా గొప్ప యజ్ఞం చేశాడు. అతడు యజ్ఞం చేస్తున్న చేస్తున్నప్పుడు పర పరమలను పెరుగల దే దేవసుని పుత్రుడు కుక్కపిల్ల ఆట్లాడుకుంటూ యాగశాలలో తిరుగుచుండగా చూచి జనమేజయముని తమ్ముళ్ళైన శ్రుతసేనుడు, భీమసేనుడు, అగ్రసేనుడు కోపించి దానిని కర్రతో కొట్టారు. ఆ కుక్కపిల్ల కుయ్యో మొర్రో అని ఏడుస్తూ తన తల్లి సరమకు కొట్టిన వాళ్లను గురించి చెప్పింది. అభం శుభం తెలియని తన బిడ్డను కొట్టినందుకు సరసుకు తీవ్రమైన కోపం వచ్చింది. వెంటనే మహారాజు వద్దకు వెళ్ళి ఇట్లా పలికినది. మహారాజా, అతి జ్ఞానహీనులు దయలేని వారై నీ తమ్ముళ్ళు నిర్ణయములై పసిబిడ్డను అని మనసులో తలపక నిరపరాధి అయిన నా కుమారుని కోపంతో కొట్టారు. మహారాజు, ఆ పని ముక్తమైనది, ఆ పని ముక్తము కానిది, ముక్త ముక్త విచారాక్ష లేకుండా అని ఆలోచించకుండా పేదవారికి, ఆసక్తులకు, సజ్జనులకు ఉద్దేశపూర్వకంగా ఉపకారం చేసే నీతి లేని వారికి, అవినీతి పరులకు కారణం లేకుండానే అకారణముగా ఆపదలు వస్తుంటాయి. పాపమును సంభవించి కుంభిపాక నరకమనుభవించాలి అని పలికి సరమ దేవసుని అదృశ్యమైపోయింది. జనమేజయానికి ఆశ్చర్యం కలిగింది. యాగము సంపూర్తి అయిన పిమ్మట మహారాజా రాజధాని హస్తినకు వెళ్ళి సుఖంగా పరిపాలన చేస్తున్నాడు. ఇలా ఉండగా ఒకనాడు దేవసుని సరస్సు చెప్పిన ఆకారముగా ఆపదలు కలుగుతాయి అనే మాటలు గుర్తుకొచ్చి దానికి ప్రతిక్రియ చేయడానికి తగిన పురోహితుడిని వెతుకుతూ ఒక ముని పల్లెకు చేరి అక్కడ సుతశ్రమణుడనే గొప్ప ముని చూచి నమస్కరించి, మహాత్మా, పరమ పవిత్ర హృదయుడు, గొప్ప తపోనిష్ఠుడు, సర్వేంద్రియ నిగ్రహస్వరూపుడు అయిన మీ కుమారుడు సోమశ్రవుడికి కరుణించి నాకు పురోహితునిగా ఇవ్వండి అని కోరగా శ్రుతశ్రయుడు రాజుగారి కోరికను మన్నించి తన కుమారుణ్ణి జనమేజయ మహారాజుకు పురోహితునిగా పంపాడు. ఆ పురోహితుని సహ సహకారముతో జనమేజయ మహారాజు తన పూర్వ రాజు రాజుగా ఉత్తమ పద్ధతుగా అనుసరించి యజ్ఞయాగములను నిర్వహిస్తూ దేవతలను పితృదేవతలను సంతృప్తి చెందిస్తూ బ్రాహ్మణులకు విధివిధిగా దాన ధర్మాలు చేస్తూ తృప్తితో రాజ్యపాలన చేస్తున్నాడు. జనమేజయుడు చేసిన యాగాలతో సర్ సర్పయాగం గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ఈ యాగమే కీలకమైన మలుపు. అసలు జన జనమేజయ మహారాజు సర్పయాగం ఎందుకు చేయవలసి వచ్చింది? సర్పయాగము చేయ చేయమని ఎవరు ప్రోత్సహించారు? ఆ విషయాలు తెలుసుకోవాలంటే ఉతంకముని యొక్క ప్రాత్యాశ్రమునకు గురించి తెలుసుకోవాలి.
ఉదంకముని వ్యాసమునీంద్రుని శిష్యుడైన పైలునకు శిష్యుడు వ్యాసమహామునికి పైలుడు, జైమిని, వైశంపాయనుడు, సుమంతుడు నను నలుగురు ప్రధానమైన శిష్యులు ఉన్నాడు. ఒక ఒక్కటిగా ఉన్న వేదరాశిని నాలుగు భాగాలుగా విభజించి ఋగ్వేదాన్ని శైలునికి, జైమినికి సామ సామవేదాన్ని, వైశంపాయనునకు సామవేదాన్ని, సుమంతునికి యజుర్వేదాన్ని అధ్యయనం చేయమని వ్యాసుడు ఆదేశించాడు. ఉదంకముని అణిమాది అష్టసిద్ధులు సంపాదించినవాడు. అణిమ మహిమ మరియు లఘిమ ప్రాప్తి ప్రాకామ్యం ఈ సత్యం వశిత్వం అనునని అష్టసిద్ధులు. వీటిని పొందడం ద్వారా విశేషమైన శక్తులు సాధించగలరు. ఉదంకుడు గురువుగారికి ఇష్టమైన పని చేయ చేయదలచిన వాడై ఈయన ఆజ్ఞాపించగా ఆ రాజ్యాన్ని పరిపాలించే పౌష్యుడనే మహారాజు దగ్గరికి వెళ్ళి ఆయన దేని ఆయన దేవేరి ధరించు కర్ణాభరణాలను తీసుకుని వచ్చుటకు ఒంటరిగా బయలుదేరాడు. మార్గమధ్యాన ఒక దివ్య పురుషుడు వృషభ వాహనముపై కనిపించి అతడి అతడినిచ్చిన ఎద్దు పేడను తిని నేరుగా పౌష మహారాజు దగ్గరికి వెళ్ళి అతడిని ఆశీర్వదించి వచ్చిన పని తెలిపాడు. పౌష మహారాజు సంతో సంతోషించి మీకు నా దేవేరి కుండలాలను ఇవ్వడము కంటే మించిన పుణ్యమేమున్నది, నేను ధన్యుడయ్యాను అని పలికి నా మాటగా చెప్పు, మహారాణి నుండి కుండలాలను స్వీకరించు అని చెప్పాడు. ఉదంకుడు నేరుగా మహారాణి మందిరానికి వెళ్ళాడు. కానీ అక్కడ ఆమెకు చూడలేకపోయాడు. అదే విషయాన్ని మహారాజుకు చెప్పి, మహారాజా, మీరే స్వయంగా మహారాణి కుండలాలను తెచ్చి ఇవ్వండి అని కోరాడు. అప్పుడు పౌష్యుడు ఉదంకునితో ఇట్లన్నాడు. మహాత్మా ఉదంకముని, నీవు దోషరహితుడవు, ముల్లోకాలను పవిత్రం చేయగలవాడవు. అటువంటి నిన్ను అశౌచుని అని ఎట్లా చెప్పగలను? నా భార్య మహాపవిత్రురాలు, పరమ ప్రతి పతివ్రత. ఆమె అపవిత్రులకు చూడ సాధ్యం కాదు అని చెప్పగా ఉదంకుడు ఆలోచించి తాను దివ్య పురుషుడు చెప్పినట్లు ఎత్తుపేడను తిని తరువాత పరిశుద్ధతకై ఆచమనం చేయకపోవటము గుర్తుకు వచ్చి వెంటనే అక్కడికి తూర్పు దిక్కున ఉన్న పవిత్ర కోల కొలకు వద్దకెళ్ళి కాళ్ళు చేతులు ముఖము పరిశుభ్రం చేసుకుని ఆచమించి మహారాజు గారి అనుమతితో తిరిగి మహారాణి వద్దకు వెళ్ళాడు. మహారాణి కనిపించి ఉదంకునికి నమస్కరించి సంతోషంగా తన కర్ణ కర్ణాభరణాలను ఇచ్చి తగు హెచ్చరిక చెప్పింది. సూర్య తేజ సూర్య తేజస్సు గల ఓ ఉదంకముని, నేను ధరించే ఈ కుండలాలను తక్షకుడనే సర్పరాజు ఎట్టైనా పొం పొందాలని అనుకుంటున్నాడు. అతడు గొప్ప శక్తిశాలి.
మాయలు ప్రయోగించడంలో గొప్ప సమర్థుడు కనుక నేనిచ్చిన ఈ కర్ణాభరణములను తక్షకుడు అపహరించకుండా జాగ్రత్తగా భద్రపరచుకొని వెళ్ళు అని హెచ్చరించి పంపినది. ఉదంకుడు మహారాణి వద్ద కుండలాలు తీసుకొని ఆమె భర్తయైన పౌష్యమహారాణి వద్దకు రాజు మహారాజు వద్దకు వెళ్ళి తిరిగి వెళ్ళుటకు అనుమతి కోరగా పౌష్యమహారాజు ఉదంకునితో, ఆర్య, నీవు మాకు అతిథివి కనుక భోజనం చేసి వెళ్ళమని కోరాడు. ఉదంకుడు అంగీకరించి భోజనం చేస్తుండగా అన్నంలో ఒక వెంట్రుక కనిపించింది. దాన్ని చూడగానే ఉదంకుడు ఏమన్ ఏవగించుకొని, మహారాజా, నీవు నాకు అపవిత్రమైన భోజనం పెట్టావు కనుక నీవు అంధుడవై పొమ్ము అని శపించాడు. దానికి పౌష్యుడు ఉదంకముని, చిన్నపాటి తప్పునకు నన్ను ఇంత ఘోరంగా శపించావు కనుక నీవు సంతహీనుడవు కమ్ము అని సౌఖ్యుడు ప్రతిశాపమిచ్చాడు. ఇప్పటికి జ్ఞానోదయమై శాంతించిన ఉదంకుడు, మహారాజా, నేను నిశ్శంతమునడును కానేను. అప అపత్రస్వకతిష్టాతి అని పెద్దలు చెబుతారు కనుక నీవు నీ శాపాన్ని ఉపహరించుకొని అని కోరాడు. ఉదంకముని మాటలు విన్న పౌష్యుడు, బ్రహ్మోత్తమ, బ్రాహ్మణుల సత్యరుణ ప్రాధానులు. వారి మాట ఇంద్రుని వజ్రయుధము వలె కఠినమైనప్పటికీ మనసు హృదయము అప్పుడే తీసిన మృదువైన వెన్న వంటిది. కానీ రాజ రాజరికములో మాట మనస్సు రెండూ కఠినమే కనుక బ్రాహ్మణుడు మాత్రమే ఇచ్చిన శాపాన్ని ఉపసంహరించుకోగల శక్తి కలిగి ఉంటాడు. రాజుకు ఆ శక్తి ఉండదు కాబట్టి నాకు శాపం అపసంహరించటం కుదరదు, నీవిచ్చిన శాపమే తొలగించు అని కోరాడు. దానికి ఉదంకుడు, అట్లయినా తర్ తర్వలోనే నీకు శాపం తిరిగిపోవుగాక, అతంత్య ముపోత్యుడి అని అనుగ్రహించాడు. ఉదంకుడు మహారాజు అనుమతిని పొంది ఆ రోజే గురు గురుపత్నికి కుండలాలను సమర్పించాను అని అనుకుంటూ సంతోషంగా బయలుదేరాడు. కుండలాల కోసం ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న తక్షకుడు అది తెలుసుకుని ఉదంకుడిని రహస్యంగా అనుసరించాడు. మార్గమధ్యమున నిర్మలబల సరోవరం కనిపించగా ఇది కుండలాలు తస్కరించి వలెనని తీవ్రమైన కోరిక గల తక్షకుని మాయా నిర్మాతం అయి ఉండవచ్చు. ఉదంకుడు కుండలాలను ఒక పవిత్రమైన ప్రదేశంలో ఉంచి ఆచమించుటకు కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని నీటిని త్రాగుటకు వెళ్ళాడు. అతడు ఆచమిస్తూ ఉండగా అతనిని వెన్నంటి వచ్చిన తక్షకుడు దిగంబరుడైన కుండలాలను అపహరించి పరుగెత్తాడు. అది గమనించిన ఉదంకుడు వెంటనే అతని వెనుక పరిగెత్తి దిగంబరుడిగా ఉన్న తక్షకుడిని పట్టుకొన్నాడు. తక్షకుడు కామరూప విద్య తెలిసినవాడు కనుక వెంటనే దిగంబర వేషం వదిలి నిజ సర్పరూపం ధరించి తప్పించుకొని సమీపము ఉన్న భూరంధ్రంలోకి చేరబడి నాగలోకానికి వెళ్ళాడు. ఉదంకుడు ఆనిమాది విద్యలు తెలిసినవాడు కనుక వాని వెంట నాగ పాతాళ లోకానికి వెళ్ళాడు. ఉదంకుడు పుట్టను త్రవ్వి నాగలోకానికి వెళ్ళినట్లు కూడా ఉంది. నాగలోకానికి చేరిన ఉదంకుడు నాగరాజును అనేక విధాలా ప్రార్థించాడు. అదేవిధంగా నాగ ప్రముఖులను కుండలాలను అపహరించిన తక్షకుడిని ప్రసన్నమగునట్లు ప్రార్థిస్తూ ఉండగా అక్కడ నల్లని తెల్లని దారాలతో వస్త్రాన్ని నేస్తున్న ఇరువురు స్త్రీలను, పన్నెండు ఆకులు గల చక్రాన్ని త్రిప్పుతూ ఉన్న ఆరుగురు యువకులను, ఎత్తైన అంశం మీద ఎక్కి కూర్చొని ఉన్న తేజోమయుడైన ఒక దివ్య పురుషుడిని చూశాడు. పురంధరుడు ఆ అదివ్య పురుషుడని అనేక విధాల స్తుతించగా అతడు అనుగ్రహించి ఇట్లన్నాడు.
అవసరము మేరకు మాట్లాడుతూ నిర్మల వ్యక్తిత్వము గల ఓ ఉదంకా, నీ సత్య శ్రోత్రాలతో సంతోషించాను. నీ కోరిక నెరవేరుస్తాను, కోరుకోమనగా ఉదంకుడు ఈ నాగపాములు వంశమంతా నాకు అధీనమునగునట్లు అనుగ్రహించమని కోరాడు. అట్లయితే నీవు వెంటనే ఈ గుర్రం యొక్క చెవి కన్నులతో ఊదుము అని దివ్య పురుషుడు చెప్పగా ఉదంకుడు అట్లే చేశాడు. వెంటనే అంశము యొక్క నవరంధ్రాల నుండి పెనుమంటలు బయలుదేరాయి. పాతాళంలోని ముఖ్య భవనములో వ్యాపించాయి. తక్షకుడు భయభ్రాంతికి లోనై వెనువెంటనే వచ్చి ఉదంకునికి క్షమాపణలు చెప్పి కుండలాలను ఇచ్చాడు. కుండలాలను పరిగ్రహించిన ఉదంకునికి సంతోషము కలిగి నప్పటికీ మనసులో మాత్రం కోపం తగ్గక తనకు అపకారం చేసిన తక్షకుడిపై ప్రతీకారం తీర్చుకోవాలని అని అనుకున్నాడు. నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందామండి.